అయిపోయింది.
హ్మ్.
ఇంతవరకు మాకేం లేదు,
ఏం చెప్తున్నారు?
ఏమి ఏం లేదు.
హ్మ్.
ఆడ పోతే మనకి హరి అనేవాడు, శివ అనేవాడు లేడు. ఏం చేయాలి?
హ్మ్.
మాట్లాడేవాడే సరిగ్గా లేకపోతే ఏ ఎవరు మాట్లాడాలా?
ఈడున్నా. ఇక్కడే ఉంది.
ఇల్లు ఇల్లు ఏదో సొంత ఇల్లు ఇస్తారు అంటే నెలకింత కడదాంలే అని చెప్పి ఇరవై ఐదు వేలు డిపాజిట్ చేసి ఐసిఐసిఐ బ్యాంకులో ఆ రసీదు కూడా ఉంది నా దగ్గర.
హ్మ్. హుహు. ఏ టిడ్కో ఇళ్ళల్లో ఇస్తామన్నారా? టిడ్కో ఇళ్ళల్లో ఇస్తామన్నారా?
అదే ఏదో ఇస్తామంటే కట్టినాను, అవి ఇచ్చినాను డీడీలు.
హ్మ్. హ్మ్.
నాలుగేళ్ళ పైన అయిపోయింది, ఇంతవరకు మాకేం లేదు.
హుహు. హ్మ్.
ఎక్కడొచ్చింది తెలుసా పెద్దయినా?
ఎక్కడొచ్చిందో తెలియదు, ఎక్కడ పోయిందో తెలియదు, అది ఏడ పడిందో తెలియదు. మున్సిపల్ ఆఫీస్లో ఇచ్చినామంతే.
హుహు.
ఎన్నిసార్లు కట్టినావు అట్లా? ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు
ఒక్కసారి
ఒకసారి.
ఒక్కసారి కట్టి
ఐసిఐసిఐ బ్యాంకులో కట్టినా,
హ్మ్.
ఒక్కసారి.
డీడీ తీసి ఇచ్చిన, డీడీ రిసిప్ట్ ఉంది.
టిడ్కోనే
హ్మ్.
టిడ్కోనే టిడ్కోనే టిడ్కో.
టిడ్కోనే ఉంటది. టిడ్కో ఇళ్ళన్నీ జగన్మోహన్ రెడ్డి ఇది వేసేసినాడు, మూల పడేసినాడు.
ఈ ప్రభుత్వం వచ్చే వరకు.
అదే ఇప్పుడు అదే గవర్నమెంట్కి మేము చేసింటే ఎంత అవమానం చేస్తూ ఉంటారు.
ఆ? నల్లల చె హ్మ్.
నాలుగేళ్ళు మీరేం అన్నం తింటారా గడ్డి తింటారా అంట అడుగుతూ ఉంటారు.
అవును కదా. హ్మ్.
ఏదో ఒక సమాచారం ఇవ్వాలి కదా మేము కట్టిన దానికి. లేదు కాబట్టి మా డీడీ మాకు వాపసు పంపించాలి.
లేదు, మళ్ళీ ము- ముందు ప్రభుత్వానికి పేరు వస్తుందని అన్ని పక్కన పడేసినాడు కట్టించుకొని.
అదేనమ్మా, ఏదో నువ్వు చేయాలి కదా.
అదే కదా.
పోనీ మాకు అవసరం, మీరు అవసరం లేదనుకుంటే మా డబ్బు మాకు లేదా ఇస్తామంటే నెలకింత కట్టించుకొని కావాల్సింటే మాకు ఇచ్చినా మేము ఆడ చేరుకుంటాము, ఏదో నెలకింత కడతాము.
ఇప్పుడు మీరు అంటున్నారే ఎప్పుడో కట్టినాము అంటే ఈ ప్రభుత్వానికి సంబంధం ఉండకూడదు, బ్యాడ్ నేము రావల్లా, అది జగన్మోహన్ రెడ్డికి కావాలా. అందుకే టిడ్కో ఇల్లు కొన్ని లక్షల ఇల్లు స్టేట్ అంతా ఏమి ఎవరికి ఉపయోగం లేకుండా చేసినాడు.
మరి డబ్బులు ఏమైనా కట్టించుకొని అవి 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 మీ దగ్గర పెట్టుకుంటే ఎట్లా?
కట్టించుకొని అది మాత్రం చేసినాడు.
అవి మీ దగ్గర పెట్టుకుంటే ఎట్లా?
అట్లే కదా.
మీకు పనికి రాదంటే వాపస్ అన్న ఇవ్వాలా, లేదా పనికి వస్తుందంటే ఇచ్చి ఏదో మేము ఇన్స్టాల్మెంట్ కడతామంటే కట్టినామంటే కట్టించుకోవాలా.
ఉమ్. ఇప్పుడు ఎంతమందినో పెట్టిండే బాధలు ఇవే. ఆ ఇరవై ఐదు వేలు కట్టేకి మీరెంత బాధపడింటారో. ఉం? సార్, గవర్నమెంట్ మారితే ఇస్తారులేనా, నీళ్ళన్నీ అట్లనే ఉన్నాయి. ఉం?
ఏ ఓన్లీ ఇస్తాము, ఫలానా టైంలో ఇస్తాము, ఫలానా ఇది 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 చేసి ఇస్తాము, ఏం మాట్లాడలేదు.
ఉం. ఇతను మాత్రం ఇవ్వడు. ఇంక అయిపోయింది. ఉం, ప్రజలు ఎట్లున్నారని తెలుసుకోవడానికి మేము కూడా వచ్చిండేది.
కానమ్మా, సంతోషం
ఉం? జనసేన టీడీపీకి ఏంటినా ఈసారి ప్రభుత్వం మారినాక ఖచ్చితంగా.
కానమ్మా.